Hi viewers, నమస్తే అండి. Welcome to City Properties. So ఇప్పుడు ఏదైతే ప్రాజెక్ట్ చూస్తూ ఉన్నారో ఇది విజయవాడలో మున్సిపల్ పరిధిలో ఉంటుంది. అలాగే రాజధానికి కేవలం పది నిమిషాల జర్నీలో రాజధానికి రీచ్ అవ్వచ్చు, పదిహేను నిమిషాల జర్నీలో ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు, అలాగే ఐదు పది నిమిషాల్లో బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ ఇలా వెళ్ళొచ్చు. డైరెక్ట్గా ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మున్సిపల్ పరిధిలో ఉంటూ గొల్లపూడి, రామవరప్పాడు టు గొల్లపూడికి వెళ్ళే రూట్లో ఈ పాతపాడు ఏరియాకి చాలా దగ్గరగా ఉంటుంది. సో రిలయన్స్ అలాగే డిమార్ట్కి దీని ఫైవ్ కిలో ఐదు నిమిషాల జర్నీలో ఇవి వాటికి రీచ్ అవ్వచ్చు. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ ఏకర్స్గా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇందులో క్లబ్ హౌస్ లాంటి ప్రీమియం యాక్టివిటీస్ కూడా ఇస్తూ ఉన్నారు. టెంపుల్ డెవలప్ చేస్తూ ఉన్నారు. మొత్తం నలభై అడుగుల సీసీ రోడ్లు చూస్తూ ఉన్నాము. సో బైపాస్కి రెండు కనెక్షన్స్ ఇస్తూ ఉన్నారు. అలాగే ఆ బా నున్న టు గొల్లపూడికి వెళ్ళే రోడ్కి రెండు ఎంట్రన్స్ ఎంట్రన్సెస్ ఇస్తూ ఉన్నారు. సో ఇందులో చాలా వరకు మనం చూస్తే విల్లాసు కన్స్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉన్నవి, అలాగే హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాము. సో విల్లాస్ వచ్చేసి ఒక కోటి ముప్పై ఐదు లక్షల నుంచి ఉంటాయి, తొంభై ఐదు లక్షల నుంచి హౌసెస్ అవైలబుల్గా ఉన్నవి. అలాగే ప్లాట్స్ కూడా సేల్కి ఉన్నవి. ఇందులో ఏదైతే రేపొద్దున రాజధాని నుంచి ఇటు గన్నవరంకి వెళ్ళే బైపాస్ ఏదైతే ఉన్నదో బైపాస్ ఆనుకునే ఉంటుంది. సో ఈ బైపాస్ మీద చాలా కమర్షియల్ యాక్టివిటీస్ అన్నీ వస్తూ ఉన్నాయి. దీన్ని వెస్ట్ బైపాస్ అని చెప్పేసి అంటారు. సో ఈ ఏరియాలో రాజధాని కనెక్ట్ కనెక్టివిటీ, రాజధాని నుంచి ఎవరైతే పాస్ అవుతూ ఉంటారో సో వాళ్ళు హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, ఇటు విజయవాడ సిటీకి రావాలన్నా, సో ఆ రాజమండ్రి వైపు అటు వైజాగ్ వైపు వెళ్ళాలన్నా, సో ఎటు వెళ్ళాలన్నా కూడా త్రూ ఈ బైపాస్ ద్వారానే పాస్ అవుతూ ఉంటారు. సో ఈ బైపాస్ ఆనుకునే ఉన్న ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్, హౌసెస్, విల్లాస్ అనేవి సేల్కు ఉన్నవి. హండ్రెడ్ పర్సెంట్ ఇది మరో కోకాపేట ఏరియా లాగా పూర్తిగా అవకాశం అయితే ఉన్నది మారటానికి. సో ఇందులో ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, విల్లాస్ కానీ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇందులో మీరు చూసేస్తే సో చాలా వరకు స్పెసిఫికేషన్స్ వచ్చేసి కిడ్స్ ప్లే ఏరియా, అలాగే త్రీ ఫేస్ ఎలక్ట్రికల్ లైన్స్ ఇస్తా ఉన్నాము, పార్క్ ఏరియా విత్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేప్తో చేసేస్తున్నాము, ఓపెన్ జిమ్ ఇస్తున్నాము. సో అలాగే వాకింగ్ ట్రాక్, చాలా రకాలుగా చాలా యాక్టివిటీస్ అనేది చేస్తూ ఉన్నాము. సో ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, హౌసెస్ కానీ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే విజయవాడ పరిధిలో ఏ, ఏ లొకేషన్లో అయినా ప్లాట్స్ తీసుకోవాలి, కొనాలి అనుకున్నప్పుడు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మీరు ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అనేది చిన్న సమాచారం కూడా చెప్పగలము. Thank you అండి.